కనపడుతుంది కనపడుతుంది,
పట్టు.
అలవాటు కట్టలేదు, సరిపోద్ది సరిపోద్దిలే. ఈ ఎలకలు కొట్టేసినాయి ఎప్పుడో కదా, ఎప్పుడప్పుడు తీస్తుండాలి. నీ జాకెట్ మొత్తం ఎలా ఎలా కొట్టిన జాకెట్ అవ్వా
నా చెయ్యి నా జాకెట్ కుట్టేసింది అమ్మ. ఎలక ఎలకరాజు చూసావా, నా జాకెట్ కుట్టేసింది.
కాదు, ఎలా కొట్టిన జాకెట్ పెట్టారండి మీ వాళ్ళ. అదిగో చూసుకో చూసుకో, ఈ బాబోయ్ అప్పుడు చూడలేదు కానీ కాదే.
ఫ్లెక్సీ ఎలక కొట్టేసింది అక్కడ బాగా పైన పెట్టాంగా, చూడలేదు.
ఇదిగో అప్పుడు ఇప్పుడు ఫ్లెక్సీ కొడతాం కాదు, అప్పుడు పెళ్ళప్పుడు అలా కొట్టేసి ఉంటుంది అది, అది ఫ్లెక్సీలో అలా పడింది.
అబ్బా అంత లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నా ఎలుక చూసారా, నా చెయ్యి కొట్టేసింది.
చేయి జబ్బే లేదు నీకు అలా. పెద్దడు అమ్మ అమ్మ చూడు ఎలాగుంది అప్పుడు పెళ్ళప్పుడు.
బీరువా పైన పెట్టేశాను, బీరువా పైన పెట్టేసి మరి ఎందుకనో ఎలుక అలా చేసిందో దానికి కుళ్ళు వచ్చేసి ఉంటుంది.
అమ్మ చూసావా, అదిగో చూడు అమ్మ.
ఎలుక రాజుకి కుళ్ళు వచ్చేసి ఉంటుంది, అందుకని నా చెయ్యి మాత్రమే కొట్టింది. ఆయన ఆయన మాత్రం ఏది కొట్టలేదు. చూసారా,
ఇది ఫ్రెండ్స్ మా పెళ్ళి ఫ్లెక్సీ.
పెళ్ళప్పుడు నేనైతే బాగును, ఒళ్ళు ఒళ్ళు ఉండదు. మా ఆయన గారు బాగుంటారు,
బక్కగా ఉంది అప్పుడు,
చాలా బక్కగుంటారు. ఇప్పుడైతే పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టాక ఒళ్ళు వచ్చింది.
ఇప్పుడైతే ఒళ్ళు వచ్చేసిందండి. నేనైతే అప్పుడు సమానంగా ఉన్నాను, ఇప్పుడైతే ఇంకా లావుగా ఉన్నాను.
అప్పుడు అలాగే ఉన్నావు. ఈ ఈ ఫోటోలో మరీ ఫ్లెక్సీలో మరీ లావు ఉన్నావు,
ఈ ముడతలు వచ్చేసింది.
ఫోటోలో సన్నగా బాగానే ఉన్నావు కదా.
ఇంకో ఫ్లెక్సీ ఉండాలి కదా, పెద్ద ఫ్లెక్సీ, అదేది
ఇవన్నీ యాడ్ చేశారు.
అయితే అప్పుడు ఏదో పెళ్లి చేసుకున్నాం కానీ కంగారులో జాకెట్ కూడా సిరిగిపోయింది అక్కడ.
అబ్బా చిరుగుమ జాకెట్ వేసుకుంటారు పెళ్ళికి ఎలకే.
పెద్దడు చూసావా అమ్మ ఎలాగుందా, ఎలాగుందా అమ్మ? బాగుందా నేను బాగున్నానా? నేనే బాగున్నానా?
నేను బాగాలేదు, నేను బాగాలేదా, నేను బాగాలేదా?
నా కొడుకే. ఓకే చుట్టే మడతెట్టి.
ఏది దొరకొచ్చారు.
ఆ డ్రెస్సులన్నీ ఏమైపోయినాయి పెళ్లి డ్రెస్సులు? ఓయ్ పెళ్లి డ్రెస్సులన్నీ ఏమైపోయినాయి?
ఓయ్ నీయా పొట్ట పట్టేసిందని వేసుకుంటలేదుగా.
పట్టు పట్టేందా? అప్పుడు బాగానే ఉండే, లూజ్గా ఉండే.
ఉన్నాయి.
ఫ్రెండ్స్ కొన్ని ఫోటోలు అయితే చూపిస్తానండి, మొత్తం అన్నీ కాదు కానీ కొన్ని ఫోటోలు అయితే చూపిస్తాను. మా మ్యారేజ్ తక్కువగా బోరు కొట్టకుండా. ఇదండి మా వివాహ వేడుక. ఇదిగోండి చేతిలో చెయ్యేసి మా పిల్లనే నీకు అప్పచెప్పాను, నువ్వు జాగ్రత్తగా ఉండు బాబు, మా పిల్ల చేతిలో అస్సాం అయిపోతావు నువ్వు
మా పిల్లల్ని మా పిల్లల్ని అబ్బా.
అంటున్నారు. ఇదేంటి తాడేసిందా? ఆ రోజు మామూలుగా దండ కూడా ఫస్ట్ నువ్వే వేసావు కదా.
అవును, నేనే వేసా ఫస్ట్. ఇది మీ చెల్లి.
మా చెల్లి ఫ్రెండ్స్, మా చెల్లి మా మేనగోడలో.
చూడండి లలిత సన్నగా ఉంది. ఇది వచ్చేసి అయితే నేను కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇవి వెంకటరమణ రెబక అంటే లలితని రెబక అని కూడా అంటాం. ఈ తనకి బొందేస్తున్నప్పుడు ఈ ఫ్రెండ్స్ ఇవి. ఈ తర్వాత అయ్యే కట్నాలు అవి తీసుకునే అంటారు కదా ఫ్రెండ్స్, అవి బొందేసేటప్పుడు. ఇది మాది ఈయన మా పెళ్లి చేసిన పాస్టర్ గారు, ఈయన మా చర్చ్ పాస్టర్ గారు ఫ్రెండ్స్. ఇప్పుడు మా పాస్టర్ గారు. ఇంకా వీళ్ళ సంబంధించి లోకల్ అడ్రస్ ఫ్రెండ్స్. వీరందరూ కూడా పాస్టర్ గారు ఫ్రెండ్స్. మా పాస్టర్ గారు, మా బావగారు, మా చెల్లి, మా అమ్మ, మా నాన్నగారు, మా అమ్మమ్మ, మా తాతయ్య గారు, మా చిన్నాన్న,
తమ్ముడు,
మా తమ్ముడండి, మా చిన్నమ్మ పిల్ల.
మేము ఇస్తారు చీర ఇది.
అదే నిశ్చితార్థం చీర.
ఇది పెళ్ళికి తెచ్చారు, మీరు తెచ్చారు. వెళ్ళిపోయారు మా అమ్మ.
క్లారిటీ కనపడుతున్నాయా? పండు నన్ను కూర్చోబెట్టావు అప్పుడే.
మా అమ్మ
ఇవన్నీ మా ఫొటోస్ మాకు గుర్తొచ్చినప్పుడల్లా చూస్తా ఉంటాయి కదని అలా ఉంటుంది మెమరీస్. ఎప్పుడైనా బాధ వచ్చినా కష్టం వచ్చినా లలిత వాళ్ళ అమ్మని నాన్న చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నా.
ఇదిగోండి మా అమ్మ, మా నాన్న.
ఫోటోలో చూసుకుని సంతోషపెట్టిపోతూ ఉంటుందండి. ఇటు చూడు, ఇటు ఇటు చూడు, ఇటు చూడు.
ఇంకా ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్ అండి. అలా పెట్ట కింద పెట్ట బాబా. ఇంకా ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటామండి. మా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ నవరాత్రులు బాగా చేసుకోవాలని, అన్ని విఘ్నాలు తొలగవాలని, సుఖ సంతోషాలతో ఉండాలని వినాయక చవితి చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా లలిత విలేజ్ ఉమెన్ ఛానల్ నుండి మా శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నా ఫ్రెండ్స్. అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
శుభాకాంక్షలు అండి అందరికీ.
అందరూ కూడా బాగా జరుపుకోండి.
అందరూ బాగా జరుపుకోండి.
ఇంకా వాతావరణం అయితే బయట చాలా చల్లచల్ల చల్లగా ఉందండి. ఇంకా ఈరోజు ఏదన్నా వీడియో చేయడానికి కూడా ఇంకా లే లేదండి. ఇంకా మాకు పెళ్లి రోజు గుర్తు చేసుకున్నాం లలిత నేను. లలిత చేసింది జాయిగా మీకు కూడా చూపిద్దామని. ఆల్రెడీ ఒకసారి లలిత చేసింది, అంత క్లారిటీగా అప్పుడైతే ఏం చెప్పలేదు. ఇప్పుడు కొన్ని అంటే చూపాలంటే బాగా సీట్లు అయితే చాలా సీట్లు ఉన్నాయండి. కొన్ని ఫోటోలు అయితే మీకు గుర్తు చేయడానికి మాకు గుర్తు వచ్చినప్పుడల్లా చూసుకుంటాం కదండి సరదాగా. అప్పుడు మెమరీస్ అయితే గుర్తుకు వస్తాయండి. చాలా రోజులు అయిపోయింది కానీ లాంగ్ టైం, ఐదు ఆరు సంవత్సరాల పైన అయిపోద్ది. ఆరు సంవత్సరాలు వద్దా? ఆరు సంవత్సరాలు వద్దండి. ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటానండి, బాయ్. అందరికీ కూడా వినాయక చవితి అయితే శుభాకాంక్షలు శుభాకాంక్షలు ఫ్రెండ్స్, బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, శుభాకాంక్షలు అండి. బాయ్.